అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనుషులుగా పుట్టిన మనము మనిషిగా జీవిస్తున్నాము. అసలు మనం మనిషిగా ఎందుకు పుట్టాము? దేనికోసం ఈ జీవితాన్ని మనం ముందుకు కొనసాగిస్తున్నాము? మనిషి అంటే అర్థం ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. మనిషి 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 అంటే మంచివాడనేసి, దుర్మార్గుడనేసి, నీచుడనేసి, నికృష్టుడనేసి చాలామంది చాలా విధాలుగా తిడుతూ ఉంటాం. అంటే చెడ్డ పని చేసిన, అదే మంచి పని చేసినప్పుడు మంచివాడు అంటాం. యాక్చువల్గా మనిషి అంటేనే మంచివాడు, మంచిని నిత్యం కోరేవాడే మనిషి. కానీ ఇక్కడ ఎంతమంది మంచిని నిత్యం కోరుకుంటున్నారు అనేది మనమే ఆలోచన అనేది చేయాలి. ఇక మనం ఇక్కడ భూమిపైకి ఎందుకు వచ్చామంటే కర్మఫలం. గత జన్మలో మనం చేసిన పాప కార్యక్రమం వల్ల మనిషిగా మరలా మరలా జన్మిస్తూనే ఉంటాం. ఇది భగవద్గీతలో ఉంది. మనం మంచి చేస్తేనే మనకు పుణ్యఫలం వచ్చి మోక్ష మార్గంలోకి వెళ్ళి స్వర్గలోకాన్ని చేరుతాం. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది. ఇంతవరకు మనము మనిషిగా జన్మిస్తూనే ఉంటాం. కావున ఇక్కడ మంచి చెడు రెండు తీసుకుంటే మనిషిగా ఎవరు బతుకుతున్నారో ఆలోచించండి. మనిషిగా ఎవ్వరూ ఇక్కడ బతకడం లేదు. ప్రతి ఒక్కరూ ఎవరైతే అంతకుముందు ఏది చేశారో అదే చేస్తున్నామే తప్ప కొత్తగా ఇక్కడ ఎవ్వరు ఏమీ చేయడం లేదు. బాగా ఆలోచన చేయండి. మన నాన్నగారు ఏం చేశారో మనము అదే చేస్తున్నాము. రేపు మనకు పుట్టిన బిడ్డలు అదే చేస్తారే తప్ప కొత్తగా అయితే ఇక్కడ ఎవ్వరు ఏం చేయడం. కొత్త అంటే ఏంటి? ఇక్కడ లేని దాన్ని కనిపెట్టడమే కొత్త. ఇక్కడ లేకుండా ఏం కనిపెడుతున్నారు ఆలోచన చేయండి. ఈ భూమి పైన లేకుండా ఏమి కనబడుతున్నారు కొత్తగా అనేది ఆలోచన చేయండి. కావున ఒక మనిషి మనిషిగా జీవిస్తున్నాడా అంటే లేదు. సహాయం చేయడానికి ఆలోచన చేస్తున్నాడు, మంచిగా బతకడానికి ఆలోచన చేస్తున్నాడు, అలాగే సన్మార్గంలో వెళ్ళడానికి ఆలోచన చేస్తున్నాడు, అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నాడు. అదే చెడు మార్గంలో వెళ్ళడానికైతే ఏం ఆలోచన చేయడం లేదు, నేరుగా చేసుకుంటా పోతా ఉండడమే తప్ప వేరే ఆలోచనే చేయడం లేదు. అసలు ఇవన్నీ ఎందుకు ఇలా చేస్తున్నాం అనేది మనకు మనం ఆలోచన చేసుకోవాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేయండి, మనకన్నా జంతువులు ఎంతో నయం కదా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఆలోచించుకోండి. ఒక చీమను మనము ఉదాహరణగా తీసుకోండి. క్రమశిక్షణకు మారు పేరు చీమ అంటాం. అలాగే ఒక మనిషి ఒంటరిగా ఏదైనా సాధించుకుంటే సింహంలా సాధించుకుని వచ్చినవారు అంటాం. అలాగే ఎవరన్నా పొడుగ్గా ఉంటే ఒంటితో పోలుస్తాం. ఎవరన్నా లావుగా ఎక్కువగా భోజనం చేస్తే పందిలాగా ఉన్నావు, పందిలాగా భోజనం చేస్తున్నావు అంటాం. ఇలా ప్రతి ఒక్క దానికి మనం జంతువుతో మనం పోల్చుకుంటున్నాం తప్ప మనం దేనికి మనం ఉదాహరణగా మనం సాటి వారికి సహాయం చేయడానికి కూడా ఉపయోగపడడం లేదు. అవునంటారా కాదంటారా? మీలే ఆలోచించండి. కావున ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమంటే, ఇక్కడ ఏమీ లేదు, ఈ భూమి పైన ఏమీ లేదు. ఎన్ని కోట్లు సంపాదించినా ఏమీ సంపాదించకపోయినా ఏమీ లేదు, తీసుకుపోయేదంటూ ఏమీ లేదు, ఇక్కడ గడిచి బతికేదంటూ ఏమీ లేదు. ఏదో ఒక రోజు పైకైతే పోతాం, అది ముందు వెనక ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఉన్నంతలో ఉన్నంత హ్యాపీగా నవ్వుతూ ఉండండి. అసలు మనిషికి కష్టాలు ఇంకొకటి లేనిపోని బాధలు కన్నీళ్ళు ఎందుకు వస్తాయి తెలిసిన? పక్కన వాళ్ళతో పోల్చుకోవడం వల్ల. ఎలాగంటే మనకున్న దాంతో కాకుండా వాడు ఏదో కొన్నాడు అనేసి దానికోసం ఆలోచన చేసి పర్చేస్ చేయాలి అనేసి అనుకుంటాం చూడు, అప్పుడే మనకు కష్టాలు మొదలవుతాయి. అలా కాకుండా మనం ఉన్నంతలో మనం బతుకుంటా ఉంటే ఎటువంటి కష్టము రాదు. కష్టాలు వచ్చేది పక్కన వాళ్ళు ఏం చేస్తారో దాన్ని చేయడానికి పోవడం వల్లే మనకు కష్టమైనది మొదలవుతుంది. కావున దయచేసి ఎవరైనా సరే ఉన్నంతలో ఉన్నంత హ్యాపీగా తిని హ్యాపీగా ఉండి లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అంతే తప్ప ఇక్కడ నుంచి తీసుకునేది ఏం లేదు. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, భగవంత్ నామస్మరణ అనేది కంపల్సరీగా చేయండి, మనకు చాలా మంచిది జరుగుతుంది. జై హింద్.